రైతన్నా మేలుకో సాంఘిక కవిత. రైతన్నా మేలుకో, నీ రాజ్యం నువ్వే ఏలుకో. ఇది ప్రజాస్వామ్య దేశం. దేశానికి అన్నం పెట్టే నీకు ఎవరో సాయం చేసేదేంటి? రైతు బాంధవుడు స్వామినాథన్కు భారతరత్న పురస్కారం ఇస్తే సరిపోదు. ఆయన ప్రతిపాదనలను అమలు చెయ్యాలి. వ్యవసాయం లాభదాయకం కావాలి. పరిశ్రమలకు దీర్ఘకాలిక రుణాలు ఇస్తారు. కార్లు, భూములు, విమానాలు కొనుగోలు చేసుకోనిస్తారు. రుణాలు తిరిగి చెల్లించకపోతే రాయితీలిస్తారు. దేశం వదిలి పారిపోనిస్తారు. పాపం బక్క రైతుకు మాత్రం 100 వంకలు పెడతారు. స్వల్పకాలిక రుణాలిచ్చి పంట చేతికి వచ్చి రాకముందే ముక్కుపిండి వసూలు చేస్తారు. ఎన్నికల వేళ ఓట్ల కోసం రుణరాయితీ వాగ్దానాలు చేస్తారు. ఉత్పత్తి చేసిన వస్తువులకు, దిగుమతి చేసిన వస్తువులకు వాటి అమ్మకం ధర నిర్ణయాధికారం దాదాపు ఆయా ఉత్పత్తిదారులు, దిగుమతిదారులకే ఉంటుంది. రైతు పండించిన పంటలకు మాత్రం మధ్యదళారులు, మారుబేరగాళ్లు అమ్మకం ధరలు నిర్ణయిస్తారా? ఎన్నుకున్న ప్రతినిధులు చోద్యం చూస్తారా? కనీస మద్దతు ధర నిజంగా రైతుకు మద్దతునిస్తోందా? గత ఏడాది పంట ఖర్చుల ఆధారంగా ఈ ఏటి అమ్మకం ధర నిర్ణయించే విధానం సరైనదేనా? తన భూమిపై తాను, తన కుటుంబం చేసిన శ్రమకు విలువ కట్టరా? వారికి లాభాలు అవసరం లేదా? వారి శ్రమ వృధా కావలసిందేనా? దేశానికి వెన్నెముక రైతు అంటారు, అన్నదాత అంటారు, నిత్య కృషీవలుడు అంటారు. కానీ రైతు శ్రేయస్సు ఎవరికీ పట్టదా? రైతే రాజు కావాలి. Thanks for watching.